Siddipet జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామ జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులకు 9వ తరగతి విద్యార్థులు వీడ్కోలు కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు లక్ష్మి పాల్గొని 10వ తరగతి విద్యార్థులకు హాల్ టికెట్లను అందజేసి పలు సూచనలు చేశారు. 10వ తరగతిలో అత్యధిక మార్కులు సాధించడం, పరీక్షా విధానం, మెళుకువలపై అవగాహన కల్పించారు. ప్రతి విద్యార్థి పరీక్షల సమయంలో సమయాన్ని వృధా చేసుకోకుండా సద్వినియోగం చేసుకోవాలన్నారు. మంచి ఉత్తీర్ణత సాధించి పాఠశాలతో పాటు తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు.
పిహెచ్ఎస్ దుద్దెడ పాఠశాలలో చదువుతున్నటువంటి మరి 10వ తరగతి విద్యార్థులకి వీడ్కోలు సమావేశము 9వ తరగతి విద్యార్థుల చేత ఏర్పాటు చేయించడం జరిగింది. మరి ఈ విద్యా సంవత్సరంలో 10th class విద్యార్థులకి ఈ నెల 18 నుండి ఏప్రిల్ 2వ తారీఖు వరకు 10th class annual exams జరగబోతున్నాయి. మరి విద్యార్థులందరూ కూడా బాగా సంసిద్ధులుగా ఎగ్జామ్స్ రాయడానికి తయారయ్యారు. మరి ఆనవాయితీ ప్రకారము ప్రతి సంవత్సరం కూడా పాఠశాలలో మరి వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి విద్యార్థులందరూ కూడా చాలా చక్కగా చదివి మంచి ఉత్తీర్ణత సాధించి మరి ఎక్కువ సంఖ్యలో 10 GPA సాధించాలని 10th class విద్యార్థులను ఆశీర్వదిస్తూ ఈరోజు వారికి వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేయడంతో పాటు హాల్ టికెట్స్ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. మరి అందరికీ కూడా, విద్యార్థులందరూ కూడా ఆల్ the best.